శుభం భూయాత్ చిరంజీవులారా, మాతో ఎరుకగలిగినటువంటి బంధువులారా, మిత్రులారా, ప్రతిరోజు శుభోదయమే. అంటే మీరు నిద్ర లేచేటప్పుడు మీ మనసును సుముఖ అనే నామంతో ఉచ్చరిస్తూ సుముఖ అనేటువంటి ముఖాన్ని మీరు దర్శించగలిగితే, సుముఖ ఎవరికి పేరు? వినాయకునికి పేరు. వినాయకుడు ఎవరు? గణాల నాయకుడు, ప్రథమ గణపతి. ప్రథమ అంటే ఒకటోది, వాడికన్నా ముందు ఎవరు ఉండరు అనమాట. వాడికన్నా ముందు సున్నా ఉంటుంది. సున్నా ఎవరు? ఆదిశక్తి. సున్నా ఎవరు? ఆదిశంకరుడు, ఈశ్వరుడు, శివుడు. శివశక్త్యా యుక్తో యది భవతి ప్రభవితుం నచే దేవో నకలుం స్పందితుమపి ఆరాధ్యాం అసంత్వాం విరించాదిభిరపి. స్వామి, ఇందులో స్వరం తప్పుంది, అక్షరం తప్పుంది, పదముంది, అసలే తప్పుంది అంటే మీ కర్మలకు వదిలేస్తా. గురువు గారు చెప్పిన దాన్ని ఖచ్చితంగా పట్టుకోండిరా. శివుడు శక్తి కలిస్తే ఈ సృష్టి, రాత్రి పగులు కలిస్తే ఒకరోజు, నువ్వు ఉన్నావనుకుంటే ఈ ప్రపంచం. అసలు నువ్వే లేదనుకుని కానీ నీ మనసును చంపుకుంటే అతను నీకు చావే ఉండదు, అసలు ప్రపంచమే ఉండదు. అంటే ప్రపంచం ఉండదంటే మాత్రం నువ్వు ఉంటావు, గుర్తుపెట్టుకోవాలి. సింపుల్ బ్రహ్మ రహస్యం అంటే బ్రహ్మకు కూడా దిమ్మ తిరిగేటువంటి రహస్యం రా ఇది. బ్రహ్మకు దిమ్మ తిరిగే రహస్యం ఏదది అంటే సంకల్పాలు వికల్పాలు మనిషిని నాశనం చేసేస్తూ ఉంది. ఈ సంకల్పాలు వికల్పాల్ని కత్తరించేసి అర్థమైన సత్సంకల్పాన్ని నిస్సంకోచంగా చేసుకోండి. సత్ సంకల్పాన్ని నిస్సంకోచంగా మీరు చేసుకోండి. ఆ చేసుకునేదానికి అర్థమైన సుముఖ సుముఖ సుముఖ. కొన్ని నామాలు ఇక్కడ చెప్తా, గుర్తుపెట్టుకోండి, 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 గుర్తుపెట్టుకోండి. అంటే చిలక ముక్కు గుర్తుపెట్టుకోండి. అంటే చిలక భంగిమ, ఒక చెట్టు మీద కూర్చో ఉండేటువంటి అందమైన చిలకను గుర్తుపెట్టుకోండి. అందమైన చిలకను గుర్తుపెట్టుకోండి. ఉందా అందమైన చిలక? ఈ చిలకను చూసుకుని ఇట్లా పెట్టుకుని ఇది కుడి కంటి దగ్గర, అంటే కుడి చేత్తో చేయండి ఇది పని. గత ఎపిసోడ్లో మనము రెండు చేతుల్లో చేయండి చెప్పినాను, దీన్ని ఒక చేతిలో చేయండి. అంటే అది కరెక్టా ఇది కరెక్టా అని మళ్ళీ జుట్టు పిక్కోబాకండి. అది చేసినా మంచిదే, ఇది చేసినా మంచిదే. మీ మనసు దేన్ని పట్టుకుంటే అది చెయ్యండి. ప్రపంచంలో సప్తకోటి మహామంత్రం ఉన్నారు, 33 కోట్ల దేవతలు ఉన్నారు. ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క అసిస్టెంట్ అంటే సేవకులు ఉంటారు. అర్థమవుతుందా? అంటే చిత్ర విచిత్రమైనటువంటి ఈ సృష్టిలో నీ బుద్ధి చిత్ర విచిత్రంగా పోకూడదు సుమా. చూసిన రంగులన్నీ కావాలని అనుకోకూడదు సుమా. ఏ రంగు లేనిది ఏముంది?
ఆకాశమే. ఆకాశం హద్దుగా, భూమి మొత్తం నీళ్లుగా, పరమేశ్వరుడే నీకు రక్షగా అనుకుంటే సుముఖ దర్శనమవుతుంది. సుముఖ అంటే శివసుతుడు, ఉమాసుతుడు, శక్తిసుతుడు. ఇడిని స్వయంభూ అంటారు. దీన్ని స్వయంభూ అంటారు. ఆ స్వయంభూను సిద్ధి వినాయక అంటారు. సిద్ధి వినాయక. ఆ వినాయక లేఅవుట్లో కామాక్ష, కోల్వా కామాక్షలో నేను ఉంటా. కాశీ వారణాసి ఇది పంచక్రోసులోనే ఉంది. పంచక్రోసు దాటలేదు సుమా. నేను ఇండ్లు మార్చిన కారణాంతరాలతో నాకు కష్ట సుఖాలు అంటే హెచ్చు తగ్గులు అర్థమైన వచ్చి అంటే పడిలేచినా నేను పంచక్రోసుల్లోనే ఉంటా. పరమేశ్వరుని సేవలో ఉంటా, పరమేశ్వరుని అనుగ్రహంలో ఉంటా, పరమేశ్వరుని కంటి చూపులో మాత్రమే ఉంటా. పరమేశ్వరుని కంటి చూపు నుంచి, పరమేశ్వరుని కృప నుంచి, పరమేశ్వరుని అదృష్టం నుంచి, పరమేశ్వరుని నీడ నుంచి నేను వారగా రాను. ఇది నా శక్తి. నా శక్తిని మీరు అనుభవించి ఆశీర్వాదాలు పొందాలి అంటే నాకు వీడియో కాల్ మాత్రమే చేసి మీ ముఖాన్ని స్పష్టంగా ఇప్పుడు నేను మీకు ఎట్లా కనిపించి చెప్తున్నానో మీరు అట్లా నాకు కనిపించి చెప్పి hara hara mahadeva shambo kasi viswanadha గంగ నమస్కారం కాశీ గురువు గారు అని చెప్పాలి. కొన్ని నామాలు చెప్తా, దీన్ని గుర్తుపెట్టుకుని టైం అయిపోతుంది. చిన్న ఎపిసోడ్లు చేస్తా, ఇంకా మీద ఎక్కువగా చేయను, ఎందుకంటే మీకు చూసే ఓపిక లేదు, మీ కర్మలు. కాబట్టి మీరు చూసే ఓపికండు గురువు గారండి, మీరు ఇంకొక నిమిషం, 2 నిమిషాలు, 5 నిమిషాలు చెప్పండి, మీరే కోరుకుంటే మాత్రమే చేస్తా. ఆ తర్వాత మీరే కోరుకుంటే నేను పోస్టులు చేస్తా, లేదంటే అస్సలు పోస్టులు కూడా చేయను. నేను పరమేశ్వరుని యొక్క తపస్సులో తల్లీనంగా పరమానందంగా ఉంటాను. పైసల కోసం, పాపల కోసం, ప్రపంచం కోసం, ఏదో కిలికి కనిపెట్టేదానికోసం నేను ఉండను. అమెరికాలో, చైనాలో, ఇంకెక్కడన్నా పై పాడుబడిపోయినటువంటి మసీదులను అర్థాత్ చర్చిలను తీసుకుని నేను హిందూ ధర్మాన్ని ఒక తరహా ప్రతిష్ట అంటే దీన్ని దెప్పి పడవడం కాదు, అంటే ఉన్న జాగాలో ఉన్నటువంటి శక్తిని పోగొట్టుకుంటే ఇప్పుడు కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్లో హిందూ ధర్మం సర్వనాశనం అయిపోతుంది అని చెప్తా ఇంచుమించుగా. ఎటువంటి మహనీయులు లేరు, పండితులు లేరు, గురువులు లేరు అంటే వాళ్ళ మీద నా కోపం కాదు. అంటే గుర్తుపెట్టుకోండి, కర్ణాటక రాజ్యం తెలిసి సర్వనాశనంలో ఉంది, తెలిసి కేరళ రాజ్యం సర్వనాశనంలో ఉంది, తెలిసి తమిళనాడు సర్వనాశనం, తెలిసి ఆంధ్రప్రదేశ్ అంటే తెలిసి మీకు దక్షిణాది రాష్ట్రాల్లో 4 రాష్ట్రాల్లో హిందూ ధర్మం మీద, దేవుని మీద, బ్రాహ్మణుల మీద, దేవస్థానాల పూజల మీద అర్థమైన సర్వనాశనమైనటువంటి కుబుద్ధులు కుచేష్టలు చేస్తూ ఉన్నారు. అంటే ఎవరు చేస్తుండేది? పాశ్చాత్య పాషండ మతాలు చేస్తూ ఉందా? విదేశీయులు చేస్తూ ఉన్నారా? స్వదేశీయులు చేస్తున్నారా? స్వగ్రామస్తులు, స్వజిల్లా, స్వతాలూకా. ఇవి నేను చెప్పకూడదు కాదు, కడుపు మండిపోతుంది. ఇప్పుడు ఎలక్షన్లు వస్తూ ఉంది, మీ కర్మకు మీరే జవాబుదారి చూసుకోండి. మంచి వాళ్లను, నేను పేరు చెప్పను, గుర్తు మార్కు కూడా చెప్పను, మంచి వాళ్ళను చూసి ఎన్నుకోండి. మంచి రాజు, మంచి మంత్రి, మంచి అధికారులు ఉంటే అర్థమైన ధర్మాన్ని కాపాడుకుంటారు వాళ్ళు, ధర్మాన్ని కాపాడుకుంటారు. ధర్మో రక్షతి రక్షిత. కొన్ని నామాలు గుర్తుపెట్టుకోండి, అర్థమైన ఈ నామాలు మంచి చేస్తాయి. మీరు లక్షల జన్మలుగా చేసినా చూడు, అనుకూల సింధువుగా చేయొద్దండి.
అర్థమైన? నిర్ణయ సింధువుగా కూడా చేయొద్దండి. అనుకూల సింధువు, నిర్ణయ సింధువులు ఈ రెండు వదిలేయండి. అర్థమైన? శాశ్వత సింధువుని ఒకటి ఉంది, ఒక గ్రంథం అది. అది ఎక్కడుంది స్వామి? జుట్టు పీక్కుంటే అర్థమైన అది కైలాసంలో ఉంటుంది, వెళ్ళి తీసుకోవచ్చు. కొన్ని కోట్ల మైళ్ళు వెళ్ళిపోతే కానీ మీకు దొరకదు కైలాసం. ఆ కైలాసం కొన్ని కోట్ల మైళ్ళలో ఉండేటువంటి కైలాసం ఇప్పుడు నేను చెప్పే మాటలుగానే మీరు చెప్పుకుంటే, పదాలు చెప్పుకుంటే వచ్చేస్తుంది. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం చింతామణి వినాయకాయ నమః. సింపుల్ 6 పేర్లు తలుచుకుంటారు ప్రతిరోజు. సుముఖ, ఏకదంత, కపిల, గజకర్ణిక, లంబోదర, చింతామణి వినాయక. మొత్తం ఏమి చింతామణి వినాయక. ఇక్కడ కాశీలో చింతామణి వినాయకుడని ఒక తొట్టున్నాడు, ఇంచుమించుగా రహస్యంగా ఉంది. కానీ లంబోదర వినాయకుడు పబ్లిక్గా ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి. చాలామంది తెలుసుకునేది ఏమంటే ఈ లంబోదర వినాయకుడే చింతామణి వినాయకుడు అని చెప్పినారు, తెలిసి చెప్పినారో తెలియక చెప్పినారో ఒక పుణ్యాత్ములు, నేనైతే చెప్పలేను. కానీ అర్థమైన ఈ లంబోదర వినాయకుడు మీకు సోనాపూర్ హరిశ్చంద్ర ఘాట్లో ఉన్నాడు. అంటే సోనాపూర్ ఏరియా హరిశ్చంద్ర ఘాట్ నుంచి దగ్గరగా, అర్థమైన అక్కడ లంబోదర వినాయకుడు ఉన్నాడు. అక్కడి నుంచి కనీసం 2.5 కిలోమీటర్ల దూరంలో మళ్ళీ పంచక్రోసులు ఇంచుమించుగా అర్థమైన లక్ష్మీకుండం దగ్గర చింతామణి వినాయకుడు ఉంటాడు. ఇక్కడ 56 మంది వినాయకులు ఉన్నారు. ఒక్కొక్క వినాయకుని దగ్గర ఒక్కొక్క దివ్య శక్తి ఉంది, గుర్తుపెట్టుకోండి. ప్రపంచంలో మొత్తం వినాయకుని శక్తి 6 పేర్లలో ఉంది, 6 పేర్లలో ఉంది. ఈ 6 నామాలు చూడు, చిలక మూతి పెట్టుకుని మీరు కానీ ప్రతిరోజు చెప్పుకోగలిగితే మీ కార్యసిద్ధి. శత్రు సంహారక మహా ఆయుధం మీ దగ్గర వెపన్ ఉంటుంది. అంటే శత్రు సంహారక అంటే శత్రువులందరినీ నరికేయడం అంటే కత్తులు బాకులు తుపాకులు పట్టుకుని తిరగడం కాదు సుమా. అంటే శత్రుబుద్ధి వినాశాయ దివ్యజ్యోతి నమోస్తుతే. మీకు దివ్య జ్యోతి ఒకటి ఇక్కడ వెలుగుతుంది. వెలుగుతుంది అంటే మీరు స్విచ్ చేయకుండానే బల్బు మండుతుంది. ఆ బల్బు మీకు ఇక్కడ మూడో కన్ను ఉంటుంది. అది అగ్నినేత్రం అంటాం. అగ్నినేత్రానికి అర్థమైన అనాహత చక్రానికి సంబంధం ఉంది. అగ్నినేత్రము అనాహత చక్రం. అనాహత చక్రాల్లో అర్థమైన మనకు అయ్యేటువంటి అనాహతాలను తప్పిస్తుంది. నువ్వు అనాహతాలు చేసేటట్లుగా కాకూడదు, నువ్వు అనాహతాలు చేసే వాళ్ళను దండించేటట్టుగా ఉండాలి. సింపుల్గా ఇస్తా ఉన్నాను. భారద్వాజ ఆశ్రమం, సుధాకర్ స్వామీజీ, కోల్వా వినాయక్, కామాక్షి లేవు. అందరికీ కూడా మంచిది. కానీ భిక్షాపాత్ర నంబర్ 9343797339 నెంబర్కి భిక్షం పెట్టండి. 9343797339 నెంబర్కి భిక్షం పెట్టి మమ్మల్ని ఆదుకోండి, మా ఆశీస్సులు పొంది మీరు బాగుపడండి. అర్థమైన? సుముఖ సుముఖ సుముఖ. అసలు మీ చేత కాకపోతే ఒకే ఒక నామాన్ని తప్పించండి. కనీసం రోజు 2000 సార్లు మీరు తప్పిస్తే, అట్లా మీరు కనీసం అంటే 2 సంవత్సరాలు తప్పిస్తే, 2 సంవత్సరాలు ప్రతిరోజు 2000 సార్లు. స్వామి మేము తినొచ్చునా, తాగొచ్చునా, భార్యాభర్తలు ఉండొచ్చునా?
ఇవన్నీ మళ్ళీ పిచ్చి ప్రశ్నలు వేసుకోకూడదు. ప్రశ్నలకు ప్రశ్నలు సమాధానం కాదు, ప్రశ్నలకు సమాధానమే సమాధానం. కాబట్టి అర్థమైన 2000 సార్లు రోజుకు 2 సంవత్సరాలు మీరు తప్పించండి. ఓం సుముఖాయ నమః శరణం మమ, ఓం సుముఖాయ నమః శరణం మమ, ఓం సుముఖాయ నమః శరణం మమ. సర్వే జనానాం సుఖినో భవంతు. భారద్వాజ ఆశ్రమ సంస్థాపకుడు అంటే భారద్వాజ ఆశ్రమాన్ని నేను పుట్టించలేదు. భారద్వాజ ఆశ్రమం పేరు మీద నేను ఒక చిన్న సంస్థానాన్ని తయారు చేసుకుని కాశీ లోపల బతుకుతూ ఉన్నాను. కాశీలో నేను బతికేది మీలాంటి మాతో పరిచయం ఉండి బిడ్డలు, రాజపోషకులు, భక్తులు ఇచ్చేటువంటి భిక్షలతో నేను బతుకుతా ఉన్నాను. నా దగ్గరకు వచ్చే వాళ్ళు కూడా బతకమని చెప్పి ఆశీర్వాదాలు చేస్తా ఉన్నాను. ఇందులో అపార్థానికి తావులేదు. భారద్వాజుణ్ణి, భారద్వాజ ఆశ్రమాన్ని సృష్టి ఎవ్వరు ఏమీ పెట్టింది లేదు. పరమేశ్వరుడు పెట్టిండే దాన్ని మనం వెతుక్కుని తింటా ఉన్నాం. ఆ వెతుక్కుని తినేది కూడా పరమేశ్వరుడే ఇస్తేనే శక్తి. కండ్లు చూసే శక్తి పరమేశ్వరుడు, చెవులు వినేది పరమేశ్వరుడు, నోరు మాట్లాడేది పరమేశ్వరుడు, చేతులు ఇచ్చి పుచ్చుకునేది పరమేశ్వరుడు, ఆడైనా మగైనా ఒకరిని ఒకరు అనుభవించి అనుభవింప చేసుకుని ఆనందించుకునేది పరమేశ్వరుడు, నువ్వు పుట్టేది పరమేశ్వరుడు, పెరిగే పరమేశ్వరుడు, మళ్ళీ చచ్చూరుకునే పంచభూతాల్లో కలిసిపోయేది కూడా పరమేశ్వరుడు. అన్నీ పరమేశ్వరుడే చేస్తాడు. నువ్వు నేను ఏమి చేయలేం. కాకపోతే గురుబలం తెలుసుకుంటే, గురుబలం ఉంటే వాడు ఏదన్నా ఒక తరహా సాధు సన్యాసి, సన్యాసి అంటే అర్థమైన సంసారంలో ఉండేటువంటి సన్యాసి, సంసారంలో ఉండేటువంటి భక్తుడు జగద్గురువులకు భిక్షం పెట్టచ్చు అనరాదు. కానీ నీచ నికృష్టంగా సూట్ కేసులు కొంపళ్ళు కూల్చేసిన వాళ్ళు స్వామీజీలు పిలిపించి పూజలు చేసి వాళ్లకు ఒక తరహా వెండి రథాలు, వెండి కంకణాలు, వెండి ఛత్రీలు, చామరాలు ఇస్తే ప్రయోజనమేమి లేదు. అంటే అధములు, అధమాధములు, కోటీశ్వరులు, కుబేరులు కూడా అర్థమైన గురువు దగ్గరికి పోయి ఫలమంత్రాక్షం చేసుకునే యోగ్యత వాళ్లకు లేదు. ప్లస్ ఎట్టి గురువులు కానీ అర్థమైన దుర్మార్గులకు, దుష్ట రాజులు, మంత్రులకు కూడా ఫలమంత్రాక్షం తెలిసి ఆశీర్వాదం చేసే శక్తి గురువులకు కూడా ఉండదని చెప్పి ఇందు ముఖ్యంగా ఒక రహస్యం మీకు చెప్తాను. నిజమైనటువంటి సంసారంలో అంటే ప్రపంచంలో ఉండేటువంటి సర్వత్ర సాధనలో, సర్వత్ర పీఠాలలో, సర్వత్ర ఆసనాలలో అర్థమైన గుర్తు పెట్టుకోవాలి. వయోవృద్ధుడైపోవాలి, సంసారంలో పండిపోవాలి, పాప పుణ్యాలను అనుభవించాలి, కష్ట నష్టాలను అనుభవించాలి. వాడు గత జన్మంలో చేసుకునేటువంటి పాప పుణ్యాలన్నిటికీ కూడా అర్థమైన వాడే తెలుసుకుంటే దాన్ని వానప్రస్థమైతే వానప్రస్థంలో కానా ఎవడైనా కానా సన్యాసాన్ని తీసుకుంటే చూడు, నిత్య సన్యాసి ఎవరు, నిత్య భోగి ఎవరు, నిత్య సత్యవ్రతుడు ఎవరు, ఇంకా చాలా ఉన్నాయి, లక్షల కోట్ల కన్నా బుర్ర నిండా ఉన్నాయి. అర్థమైన గుర్తుపెట్టుకోండి. అర్థమైన నిత్య శంకితుడు పరబాహ్యపజీవి కాకుండా ఉండేటువంటి వాడు గురువు అవుతాడు. అంటే గురువుకు శంకే ఉండదు. శంక అంటే అనుమానం ఉండదు, భయం ఉండదు.
గురువు అంటే అభయం ఇచ్చేవాడే గురువు. భయపడి నన్ను సహాయం చేయి, నాకు కష్టం ఉంది, నన్ను కాపాడండా అనేటువంటి వ్యక్తులు ఎవరు గురువు కాదు. దీన్ని గుర్తుపెట్టుకోండి నా భక్తులరా, నా స్నేహితులరా, నా బంధువులరా. గురువుకు భయం ఉండదు, ఉండకూడదు. భయం ఉంటే ఆడ భయాన్ని ఎవరితో అయినా చెప్పుకుంటే పర్సనల్గా నన్ను కాపాడండి అంటే వాడు గురువు కాదు, కాదు. దీన్ని మీరు తెలుసుకుంటారని. ఇది తెలిపించేవాడు వినాయకుడు, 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 వినాయకుడు. సుముఖ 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 సుముఖ. మీకే ఈ ప్రశ్నలన్నీ, మీకే ఈ జవాబులన్నీ. సుధాకర్ స్వామి, సుధాకర్ స్వామినే. కాపీ చిట్ కాదు, జెరాక్స్ కాపీ కాదు, సుధాకర్ స్వామి ఒరిజినల్ బాండెడ్. సదాశివ కృప, లలితాదేవి కృప, సిద్ధి వినాయక కృప, సాక్షాత్ శ్రీకృష్ణుల వారి కృప. ఇట్లా చెప్పుకుని పోతుంటే మళ్ళీ ఎపిసోడ్ పెద్దదైపోతుంది. దీన్ని షార్ట్ చేస్తాను. భిక్షం పెట్టి దండం పెట్టండి, భిక్షం పెట్టి దండం పెట్టండి, నన్ను అనుసరించండి అంటే మిమ్మల్ని నేను బలవంతం చేయలేదు, ఒప్పందం కాదు సుమా. మీరు బాగుపడటానికి నిజమైన గురువు దొరకలేదని బాధపడద్దండి. అంటే పీఠాధిపతులకు జగద్గురువుల కన్నా నేను గొప్ప గురువునా? కాదురా పుణ్యాత్ములారా, నేను చిన్నోడిని. అంటే నేను కిస్మిస్ లాంటోని, కొరికి తినేయచ్చు. Hara hara mahadeva shambo kasi viswanadha గారు. కానీ పరమేశ్వరుని ఆశీర్వాదం, పరమేశ్వరుడు పరమేశ్వరి తానైనటువంటి వినాయకుడి ఆశీర్వాదం. సుముఖ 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 సుముఖ. శుభం భూయాత్. భిక్షం పెట్టండి, దండం పెట్టండి. భిక్షాపాత్ర నెంబర్ 9343797339 నెంబర్. ఈ మధ్యలో ఖర్చులు ఎక్కువైపోయినాయి, భిక్షం పెట్టండి. అర్థమైన పరమానందమే పరమధ్యేయం. నేను ఆనందంగా ఉన్నా, మీరందరూ ఆనందంగా ఉండండి. హరహర మహాదేవ్, హరహర మహాదేవ్, హరహర మహాదేవ్. శుభం భయ్. ఈరోజు ఒక నవగ్రహ పూజ. అమెరికాలో ఒక బిడ్డ, లండన్లో ఒక బిడ్డ ఉండేటువంటి దంపతులు బెంగళూరు కర్ణాటక నుంచి వచ్చారు. ఆ కర్ణాటక నుంచి వచ్చినటువంటి ఆది దంపతులకు నేను ఈరోజు ఒక వ్రతం చేస్తాను. ఇంచుమించుగా వాళ్ళు పర్మిషన్ ఇస్తే ఆ వ్రతాన్ని మాత్రమే నేను షూట్ చేసి మళ్ళీ రేపో మొన్నాడు ఎపిసోడ్లో పెడతాను. వాళ్ళు కానీ పర్మిషన్ ఇవ్వకపోతే అది చేసి బిట్టు నేను నా దగ్గర పెట్టుకుంటాను తప్ప ఇవ్వను. కానీ మీకు ఆ డీటెయిల్స్ చెప్పకుండా మీకు చెప్తాను. ఎందుకంటే నేను చేస్తాను. ఎవడైనా నమ్మి నమ్మకంగా స్వామి మీరు మమ్మల్ని కాపాడగలరు అంటే, అమెరికాలో కొడుకు కోడలు, లండన్లో కూతురు అల్లుడు ఉన్నారు. వారు భార్యాభర్తలు గొప్పవారు. గొప్పవారు అంటే ఏం ప్రశ్న, వాళ్ళు రాజపోషకులు అంటే నాలాంటి భిక్షగాళ్ళను చాలామందిని పోషిస్తారు, నాలామంది స్వామీజీలను చాలామందిని పోషిస్తారు. వాళ్ళు కాశీకి మొదటిసారిగా వచ్చినారు. వచ్చేంత వరకు వాళ్ళకి గాబరికంది, వచ్చిన తర్వాత పరమానందమైంది. ఇప్పుడు వస్తారు. ఈరోజు నేను 10 గంటలకు షురువు చేసి 12 గంటలకి ఈ హోమాన్ని సమాప్తి చేస్తాను. నా శిష్యులతో, నా బిడ్డలతో మేము నలుగురు కలిసి చేస్తాం ఈ హోమం. ఈ హోమం పేరు సర్వకార్య సిద్ధి హోమం. ఆదిత్యాది నవగ్రహ శక్తితో కూడినటువంటి అర్థమైన శుక్ర అంగారక బుధ బృహస్పతిని 4 గ్రహాలు, ఇది గుర్తుపెట్టుకోండి. శుక్ర అంగారక బుధ బృహస్పతి. నేను జ్యోతిష్యుణ్ణి కాదు, పండితుణ్ణి కాదు.
ఏమి లేదు. కానీ ఎవడైనా కోరుకుని స్వామి మమ్మల్ని కాపాడండి అని అడిగితే వాళ్ళను కాపాడేదానికి దానికి తగినటువంటి మూల్యం కూడా చెల్లించుకుంటే, బిల్లులు ఇవ్వడం కాదు, నీది ఎంత, ఇంత తగ్గించుకో, ఇంత వేసుకో, అంత వేసుకో అని బేరం కాదు. బుద్ధి కలిగినటువంటి ఐశ్వర్యవంతుడు కష్టాల్లో ఉంటే మా దగ్గరికి వచ్చి చెప్పిన ఖర్చు పెట్టుకుంటే ఈ పూజలు చేస్తాం మేము. తప్పకుండా వాళ్ళు సాహసాన్ని అంటే సాహసాన్ని లేకుండా కార్యసిద్ధిని సాధిస్తారని చెప్పి ఈ చిన్న క్లూ చెప్తా ఉన్నాను మీకు. Hara hara mahadeva shambo, kasi viswanadha గంగే. శుభం భూయాత్ నాయనలారా.